జై జై వాసవి. తాడేపల్లిగూడెం వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనటువంటి వారం శుక్రవారం. శుక్రవారం వచ్చిందంటే మరి స్త్రీమాతలంతా కూడా అమ్మవారి స్వరూపాలే మొత్తం. అంచేత ప్రతి ఒక్కరూ కూడా చక్కగా గృహమంతా కూడా పరిశుభ్రం చేయించుకుని వారంతా కూడా వారి వారి పూజల్లో నిమగ్నం అవుతూ ఉంటారు. ఎవరి ఇష్టదైవాన్ని వారు ప్రార్థిస్తూ ఉంటారు, ఎవరి అమ్మవారిని వారు ప్రార్థిస్తూ ఉంటారు. చక్కగా తీపి పదార్థాలన్నీ కూడా నివేదన చేస్తూ ఉంటారు. అటువంటి శుక్రవారం రోజున వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మరి ఈ రోజున ధనలక్ష్మి అమ్మవారి యొక్క అవతారంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. ధనం ఇదం మూలం జగత్తు అంటూ చెప్పబడుతోంది. అయితే అది చక్కగా సంపాదించాలట, అది పద్ధతిగా ఉండాలి. అది అన్యాయార్జితం విత్తం సహమూలం వినశ్యతి అని కూడా చెప్పబడుతోంది. ఒక వంద రూపాయల పక్కన అన్యాయంగా పట్టుకెళ్ళి ఒక రూపాయి పెడితే ఆ నూట ఒక్క రూపాయి కూడా పాడైపోతుంది, వెళ్ళిపోతుంది బయటికి. అలా కాకుండా కష్టపడి ఒక రూపాయి పట్టుకెళ్ళి మన ఇంట్లో దాచుకుంటే అది వెయ్యి రూపాయలు అవుతుంది. కష్టపడిన సొమ్ము ఎక్కడికి వెళ్ళదు. ఒకవేళ పోగొట్టుకున్నా మనకు దొరుకుతుంది అది. అది ఆ విధంగా ధనలక్ష్మి అమ్మవారు మన అందరికీ కూడా అందజేస్తూ ఉంటారు. మరి ప్రతి మానవుడికి కూడా మరి ఈ కలియుగంలో ధనమే కావాలి. ధనం ఉన్నవారినే మరి బయట కూడా కీర్తి ప్రతిష్టలుగా ఉంటారు అని చెప్పి చెప్పబడుతోంది. అయితే మంచి పద్ధతిగా మంచిగా సంపాదించాలి, లేకపోతే ఏనాటికైనా సరే అవన్నీ కూడా పట్టుబడిపోతూ ఉంటాయి. అంచేత అలా కాకుండా ధర్మబద్ధంగా చక్కగా మనం ఇటువంటి కార్యక్రమాలు చేసి వ్యాపారం చక్కగా చేసి అందరికీ కూడా జనరంజకంగా చేసి మంచివాడు అనిపించుకుని సంపాదిస్తే అదంతా కూడా మన పిల్ల పాపలకి అలాగే తరతరాలు కూడా అలా ఉండిపోతుంది. అంచేతే ఏడు తరాలు వంశం, ఏడు తరాలు ఐశ్వర్యం అన్నారు. ఏడు తరాలు దాటితే ఉండదు అంటూ ఉంటారు. చక్కగా సంపాదిస్తే ఎన్ని తరాలైనా ఉంటుంది. అందుకోసం ఆ విధంగా ధనలక్ష్మి అమ్మవారిని ప్రార్థించండి. అందరూ కూడాను అమ్మవారి దర్శనం మనందరికీ కూడా కలుగుతుంది. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమగే ఘుమ ఘుమ ఘుంగుమ ఘుంగుమ ఘుంఘుమ శంఖనినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ జయ రూపేణ పాలయ మాం, ధనలక్ష్మీ రూపేణ పాలయ మాం. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై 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 జై.
వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు, ధనలక్ష్మి అమ్మవారికి భజంత్రులు గట్టి మేళం,
ధనలక్ష్మి అమ్మవారికి, ధనలక్ష్మి అమ్మవారికి, ధనలక్ష్మి అమ్మవారికి జై వాసవి, జై వాసవి, జై వాసవి.
భజంత్రులు గట్టి మేళం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ధనలక్ష్మి అమ్మవారికి, ధనలక్ష్మి అమ్మవారికి, ధనలక్ష్మి అమ్మవారికి జై వాసవి, జై వాసవి.
దర్శనం. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే. నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబత వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినీ న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతి. భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తే ఇక్కడ ఉత్సవమూర్తి అమ్మవారేమో విజయలక్ష్మీదేవి అమ్మవారి కింద మనకి దర్శనాలు ఇస్తున్నారు. నా దగ్గరికి ఎవరైతే వస్తారో వారందరికీ కూడా విజయం సిద్ధిస్తుంది. ఆ విజయంగా లక్ష్మీదేవిని తీసుకెళ్ళచ్చు అని చెప్పి ఉత్సవమూర్తి మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తున్నారు. అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపతి జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మీ జయ పాలయ మాం, విజయలక్ష్మీ జయ పాలయ మాం. విజయలక్ష్మి అమ్మవారికి, విజయలక్ష్మి అమ్మవారికి, విజయలక్ష్మి అమ్మవారికి సమాధానం గట్టి మేళం. విజయలక్ష్మి అమ్మవారికి, విజయలక్ష్మి అమ్మవారికి, విజయలక్ష్మి అమ్మవారికి జై.